Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మా అపార్ట్మెంట్ లేడీస్ అంతా కలిసి వనభోజనాలకు వెళ్తున్నాం. ఎలా వెళ్తున్నాం, ఎలా రెడీ అయ్యారు అన్నది చూపిస్తాను, చూసేయండి. హాయ్ చెప్పండి అందరూ. సో ఇదిగోండి ఆటోలు అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే మేమందరం కూడా ఆటోలో వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాక ఏమేం చేస్తాం అన్నది చూస్తూ ఉండండి.
సో ఇదిగోండి, ఇప్పుడైతే మనం అనుకునే చోటుకైతే వచ్చేసాం అనమాట. ఇదిగోండి, మనం అయితే ఆశ్రమం దగ్గరికి వచ్చేసాం. సో అందరూ హాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్పండి. ఇంకా స్టార్టింగ్ ఇలా ఎంట్రన్స్కి వెళ్ళగానే మనకి గోశాల అయితే ఉంది. గోవులు welcome చెప్పినట్టుగా భలే ప్రశాంతంగా అనిపించింది. చూడండి, చక్కగా గోవులన్నీ కూడాను చక్కగా పడుకున్నాయి. అసలు వాతావరణం అదంతా కూడాను చాలా బాగుంది. పొల్యూషన్కి దూరంగాను ఆ క్లైమేట్ గాను అదంతా కూడాను చాలా బాగుంది. ముందు ముందు ఇంకా ఆశ్రమం ఎలా ఉంది అన్నది చూపిస్తాను చూడండి. ముందుగా అయితే మనకి గోవులు స్వాగతం పలుకుతున్నాయి. సో చూస్తున్నారు కదా, పచ్చని చెట్లతో ఇదంతా కూడాను చాలా బాగుంది. చాలా ప్రశాంతమైన ప్లెజెంట్ ఫీలింగ్ అయితే ఉంది. నేనైతే ఈ ఆశ్రమానికి ఇదే ఫస్ట్ టైం వస్తున్నాను, ఇంతకుముందు రాలేదు. అలానే ఇక్కడ ఇదిగోండి ఇంకా దీపాలన్నీ కూడా పెట్టేసుకుంటున్నాం అనమాట. ఈ ఆశ్రమంలో ఇంకొక వింత ఏంటంటే ఎక్కడ పడితే అక్కడనే శివలింగాలు ఉన్నాయి. భలే సరదా అనిపించింది నాకు చూస్తుంటే. సో ఇక్కడైతే ఇదిగోండి, ఇప్పుడు కూడా ఒక శివలింగం దగ్గర అయితే మేము దీపాలన్నీ కూడా పెట్టుకున్నాము. ఇంకా ఇక్కడనే దీపాలు ధూపాలు పెట్టేసుకోవాలన్నమాట. మందిరంలో అలౌ లేదు, ఇంకా అందరం ఇక్కడనే పెట్టేసుకున్నాము. అలానే తులసమ్మ చుట్టూ కూడా తిరిగి పాట కూడా పాడాము. ఎలా ఉందో చెప్పండి.
ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, గోవిందుని సన్నిధి మాకియ్యవమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, వైకుంఠ యోగం నాకియ్యవమ్మా. రెండో ప్రదక్షిణం మీకిస్తేమమ్మా, నిండైన సంపద మాకియ్యవమ్మా. మూడు అందరు రావట్లేదు రండి. నీకిస్తేనమ్మా, ముత్తైదు వాతనం మాకియ్యవమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తేమమ్మా, మాకియ్యవమ్మా. ఐదో ప్రదక్షిణం మీకిస్తేమమ్మా, ఐదో వతనం మాకియ్యవమ్మా. గోకనస్తేనమ్మా, గోవిందుని సన్నిధి మాకియ్యవమ్మా.
ఇంకా అలానే ఇగోండి ఇప్పటికైతే మీకు ఒక చెట్టు చూపిస్తాను చూడండి, జూమ్ చేసి మరీ చూపిస్తాను. ఈ పళ్ళనైతే మేడి పండు అంటారంట. మీకు ఎవరికైనా ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా చూస్తున్నారు కదా, స్వామిని అయితే అందరూ దర్శించుకున్నారు కదా. స్వామివారు చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో కదా. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. నాకు ఇదంతా కూడాను చాలా బాగా నచ్చింది. ఇంకా స్వామివారిని సేవించుకుని తీర్థాలు వారి ప్రసాదాలు అన్నీ తీసుకున్న తర్వాత స్వామీజీ గురూజీని కూడా కలిసి వచ్చేసాం అనమాట. ఇంక ఇప్పుడైతే మనకి ఆశ్రమం ఎలా ఉంది, అలానే ఈ ఆశ్రమం గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్తాను, చూసేయండి. చాలా బాగుంది కదా ఆశ్రమం అంతా కూడాను ప్రశాంతంగా ఉన్నది. 80 సంవత్సరాల చరిత్ర గల శ్రీ దత్తాత్రేయ పీఠం ఇది. ఇక్కడ శ్రీ సద్గురు సదానంద సరస్వతి స్వామివారి శాంతి ఆశ్రమం అంటారు దీన్ని. ఇక్కడ 50 సంవత్సరాల నుండి శ్రీ అణఘదత్త గోసేవాలయం ఉంది. భక్తుల సహాయ సహకారంతో ఈ సంరక్షణ అనేది జరుగుతుందంట. ఇక్కడ గోదానం కూడా చేస్తారు. అలానే ఇక్కడ చూడండి శివలింగాలు భలే ఉన్నాయి కదా. ఆ ఏదో ఆర్టిఫిషియల్గా పెట్టారేమో అని నేను టచ్ చేసి మరీ చూశాను. సో సిమెంట్తోనే కట్టారు. అలానే పచ్చని వాతావరణం, ఆ చెట్ల మధ్యలో ఆ గోవులు. అసలు ఈ ఆశ్రమానికి స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసి ఈ గోశాలనే. ఇందాక అటు నుండి మీకు చూపించినప్పుడు గోవులు సరిగ్గా కనిపించలేదు కదా, అన్నీ పడుకున్నాయి. సో ఇప్పుడు చూడండి అన్నీ లేచి నిల్చున్నాయి, ఎంత బాగా కనిపిస్తున్నాయో. అలానే ఆ గోశాల మెయింటెనెన్స్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. అన్ని గోవులు ఉన్నా కూడా ఎక్కడ పేడ అలాంటిది ఏమీ కనిపించట్లేదు. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చుట్టూ పచ్చదనంతో ఆశ్రమం అంతా కూడా చాలా బాగుంది. అలానే ఇగోండి చూడండి, వీటిని కోటి లింగాల పువ్వులు అంటారంట. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇంకా తులసి మాతని కూడా ఇక్కడ పెట్టుకున్నారు. చాలా బాగుంది. ఒకసారైనా వెళ్ళి చూడాల్సిన ప్లేస్ ఇది. సో ఇది చూస్తున్నారు కదా, ఇవి కోటి లింగాల పువ్వు అంటారంట. ఈ పువ్వులు కూడా భలే ఉన్నాయి. వీటిని కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఏదో వెరైటీగా ఉంది అని నేను వీడియో తీసుకున్నాను. తర్వాత నాకు తెలిసింది కోటి లింగాల పువ్వు అని. అలానే ఈ ఆశ్రమంలో నిత్య అన్నదానం కూడా జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, ఆశ్రమం చుట్టూ కూడాను ఇంకా కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. రూములు అవి కూడా అన్నీ ఉన్నాయన్నమాట బ్యాక్ సైడు. అలానే ఇదిగోండి ఇక్కడ వచ్చేసి నిత్య హోమం కాలుస్తారంట. ప్రతిరోజు హోమం ఉంటుంది ఇక్కడ. అలానే మనకి పంతులు గారు చాలా చెప్పారనమాట, ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి, అలానే గో సేవ చేయాలన్నా, గోదానం చేసుకోవాలన్నా, ఒక గోవుకి ఒక నెలకి ఎంత పోషణ ఇవ్వాలి ఏంటి అన్నది కూడాను ఇక్కడ స్వామీజీ అయితే మాకు అన్నీ చెప్పారనమాట. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు గోవుకి సంరక్షించుకోవచ్చు. గోవుకి ఎలా సంరక్షించుకోవాలి అంటే గో పోషణ ఎలా ఇవ్వాలి అన్న దాని గురించి కూడా చెప్పారు. ఒక గోవుకి ఒక రోజుకి 116 రూపాయలు ఖర్చు అవుతుందంట. అలా మనం ఎన్ని నెలలకి ఇవ్వాలనుకుంటున్నాం, ఎన్ని రోజులకి ఇవ్వాలనుకుంటే అన్ని రోజులకి ఇవ్వచ్చు.
ఇదిగో చూడండి, గోవులన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ ఆశ్రమం ఎక్కడుంది ఏంటి అన్నది కూడా నేను చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గోవు కోసం ఇవ్వాలనుకునే వాళ్ళు కూడా ఇవ్వండి, లాస్ట్లో అయితే చెప్తాను. అలానే ఇంకా ఇప్పుడైతే భోజనాల టైం అయ్యింది. సో భోజనాలు చేయడానికి అయితే వెళ్తున్నాము. వన భోజనాలు అన్నాం కదా అని మేమేదో వండుకొని లేదా మేమేదో ఇంటికాడే వండి తీసుకెళ్ళేదంటూ ఏం లేదు. అలా ఆశ్రమం చూసినట్టుగా ఉంటుంది. అలానే అక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది కదా, అక్కడ అన్నదానం చేసేద్దాం అన్నట్టుగా వెళ్ళాం అనమాట. సో ఇదిగోండి, చక్కగా ఇలా బెంచెస్ వేసి కూర్చోబెట్టారు. అలానే భోజనాలు ఏమేమి పెట్టారు అన్నది కూడా చెప్తాను, చూసేయండి. అన్నం, సాంబారు, అలానే పులిహోర, చిక్కుడుకాయ ఫ్రై, ఇంకా పొటాటో కర్రీ, అప్పడం, మజ్జిగ పెట్టారు ఫుడ్. ఇదిగోండి చూస్తున్నారు కదా, అక్కడ ట్రస్ట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే వంట చేశారు. చక్కగా ప్రేమగా వడ్డిస్తున్నారు కూడా వాళ్ళేని. చక్కగా కడుపు నిండా తినేంత వాళ్ళకి తినేంత పెడుతున్నారనమాట. ఇదిగో చూడండి, ఎవరు ఏం కావాలంటే అవి అడిగి మరీ వేస్తున్నారు.
ఆంటీ ఆరట.
ఇంకా మేమైతే భోజనాలు చేసేసాం కదా, కాసేపు అలా చిల్ అవుదామని ఇదిగోండి హౌసే అయితే ఆడుకుంటున్నాం ఇక్కడ. ఇంకెవ్వరూ లేరు, మేము మాత్రమే ఉన్నాం కాబట్టి ప్రశాంతంగా ఉంది వాతావరణం కూడా.
హేమ్ గారు కూర్చోండి మీరు.
చక్కగా హౌసీ ఆడుకున్నాం. అలానే చిన్న గురువు గారు వచ్చారు. ఈయనైతే ఈవినింగ్ ఇంకా మాకు స్నాక్ లాగా పరమాన్నం వండించి పరమాన్నం కూడా పెట్టారనమాట. ప్రసాదం ఇచ్చారు, అది స్నాక్ టైం అయిపోయింది. సో ఇదిగోండి ఇంకా ప్రసాదం కూడా తినేసి ఇంకా ఎవరైనా ఇంటికి తీసుకెళ్ళాలనుకుంటే వాళ్ళ ఇంటికి కూడా తీసుకుని బయలుదేరి వచ్చేస్తున్నాం. అలానే ఈరోజు పలాసలోని మన రామాలయంలో సహస్ర లింగోత్సవ ఉత్సవం కూడా జరిగింది. సో అక్కడికి కూడా ఒకసారి వెళ్ళి అలా దర్శించుకొని అయితే వచ్చేసాము. సహస్ర లింగాలను ఎలా అమర్చారు, ఎలా పెట్టారు అన్నది కూడా చూపిస్తాను, చూసేయండి. అలానే గురూజీ చెప్పే మంచి మాటను కూడా వినేయండి.
మహాశివుడు కైలాసంలో ఈ విధంగానే ప్రమదగణాలతో ఈ 1156 మంది ప్రమదగణాలతో కూడి ఉంటాడు మహాశివరాత్రి రోజు.
ఇంకా అలానే ఇదిగోండి శివాలయానికి కూడా వెళ్ళి ఇంకా శివుని దర్శనం కూడా చేసేసుకున్నాము.
బాయ్.
నాకు మక్కి మేకప్
Bye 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 bye.
ఏ రాలేదు.
సో చూసారు కదండి, ఇదే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అన్నది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.